మన చంద్రబాబు నాయుడు గారు గౌరవనీయులండి, విజనరీ లీడర్. నిజంగా ఆయన విజనరీ లీడరు. ఇవాళ వాగే ఈ కుక్కలకి ఏం తెలుస్తుంది ఆ మహానుభావుడు విలువ? మన విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు 3 జిల్లాలకి కరెక్ట్ టైంలో పంట వేసుకోవాలి, ఆ పంట ద్వారా రైతులకి అలానే మన రాష్ట్రానికి మంచి జరగాలని ఉన్నతమైన ఆలోచనతో పట్టిసీమ ప్రాజెక్టు 1200 కోట్లతో స్టార్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు 1200 కోట్లు ఇప్పుడు ఆ ప్రాజెక్టుకు అవసరమా అని అంటున్నారు. అసలు ఆయనకి ఆ ప్రాజెక్టు విధి విధానాలు తెలుసా? ఆ ప్రాజెక్టు 3 జిల్లాల వాళ్ళకి వాళ్ళ సుభిక్షంగా టైంకి వాటర్ అంది, వాళ్ళకి ప్రాణవాయువుగా మారింది వాళ్ళ పట్టిసీమ ప్రాజెక్టు. ఇవాళ 3 జిల్లాల రైతులు పండించిన పంటే ఇవాళ మనందరం తింటున్నామండి. వీళ్ళకి ఒక ప్రాజెక్టు గురించి తెలియదు. ఏం తెలుసండి జగన్మోహన్ రెడ్డి గారికి? పక్క రాష్ట్రానికి వెళ్ళి కేసీఆర్ గారితో మందనాలు జరపటం, మంతనాలు, అలానే మోడీ గారి కాళ్ళు పట్టుకుంటాం, మెడలు వంచుతా మెడలు వంచుతా అంటే నిజంగానే ఈయన పులి బిడ్డ కాబోలనుకున్నాను. ఈయన వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకుంటారు కేసుల కోసం అని మేము అనుకోలేదు. అసలు మండలి రద్దు ఎందుకు చేశారనేది మనం అందరం తెలుసుకోవాల్సింది ఏంటంటేనండి, మండలి రద్దు తీర్మానమే, అదేం రద్దు అవలా, దానికి చాలా ప్రాసెస్ ఉంది. ఈయనొక్కడు రద్దు తీర్మానం అంటే వెనకమాలున్న 151 మంది భజన సంఘాలు టేబుళ్ళు కొట్టి ఆయన్ని ఒబ్బేయడమే తప్ప, అకార్డింగ్ టు అంటే మన రాజ్యాంగంలో చూసుకుంటే దానికంటూ విధి విధానాలు ఉన్నాయండి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు శాసన మండలి రద్దు తీర్మానం ఎందుకు తీసుకొచ్చారంటే, మండలిలో ఆ రోజు సెలెక్ట్ కమిటీ గురించి జరుగుతున్న చర్చ మీద 24 మంది మంత్రులు, వైసీపీ మంత్రులు కమిటీలోకి వెళ్లాల్సిన అవసరం ఏంటి? రూల్స్ ప్రకారం చూసుకుంటే కనుక మీరందరూ కూడా మనందరం తెలుసుకోవాలండి. రూల్స్ ప్రకారం చూసుకుంటే శాసన మండలిలో శాసన మండలి సభ్యులతో పాటు గవర్నమెంట్ తరపున మండలి సభ్యులు ఎంచుకున్న ఇద్దరు మంత్రులు, ఆ రోజు దేని మీద అయితే డిస్కషన్ జరుగుతుందో దాని తాలూకా మంత్రి బొత్స సత్యనారాయణ గారు, అంటే ముగ్గురు మంత్రులు మాత్రమే శాసన మండలికి వెళ్ళాలి. కానీ 24 మంది మంత్రులు ఎందుకు వెళ్ళారు శాసన మండలిలోకి? వెళ్ళి కనీసం పబ్లిక్ గ్యాలరీలో కూర్చోకుండా కమిటీ సభ్యులు కూర్చునే చోట కూర్చుని చైర్మన్ని, సభాపతిని గౌరవం లేదు. ఎందుకుంటుందండి? 8th fail, 10th fail, inter pass, ఇది వీళ్ళ క్వాలిఫికేషను. వీళ్ళని ఎంచుకున్నాము. ఇలాంటి వాళ్ళు ఓ రౌడీలాగా నుంచుని జులపాలు ఒకటి తేలాడేసుకుని 4 బూతులు తిడితే పబ్లిక్లో క్రేజ్ అనుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళు సభాపతి సభ గౌరవాలు ఎలా తెలుస్తాయి వీళ్ళకి? సభాపతిని చుట్టుముడతారా? పోడియం ఎక్కి, బల్లలెక్కి, కుర్చీలెక్కి ఆయన మతాన్ని మీరు అంటే ఆయన పట్ల మీరు దుర్భాషలాడుతూ ఆయన మతాన్ని గురించి తక్కువ చేసి మాట్లాడుతూ మీరు వార్నింగ్లు ఇస్తారా? ఇవన్నీ తెలుగుదేశం అంటే అక్కడ ఉన్న కమిటీ మెంబర్స్ ఏం చేశారంటే మండలి సభ అంటే శాసన మండలి సభ్యులు అవన్నీ రికార్డ్ చేశారు. ఇదంతా బయటకు వస్తుందేమో అని చెప్పి కేవలం మెయిన్ అదేనండి, ఆయన శాసన మండలి రద్దు చేశారు వైసీపీ గవర్నమెంట్ అంటే ఆ రోజున లైవ్ కూడా ఇవ్వలేదు. వాళ్ళు చేసిన తప్పులకి 24 మంది మంత్రులు ఎందుకు వచ్చారు? ఎందుకు ఉల్లంఘించారు మండలి నియమాల్ని? ఎందుకు ఉల్లంఘించారు వాళ్ళందరూ?
ఉల్లంఘించి రావాల్సిన ముగ్గురు మంత్రులు కాకుండా 24 మంది మంత్రులు వచ్చి దాన్ని సభాపతిని వాళ్ళు దుర్భాషలాడారు, కులాల గురించి మాట్లాడారు, మతాల గురించి మాట్లాడారు, బెదిరింపులు ఇచ్చారు. ఇవన్నీ కూడా తెలుగుదేశం కమిటీ మెంబర్లు అవన్నీ వాళ్ళు షూట్ చేశారు, అవి బయటకు వస్తాయి అని చెప్పి ఇవాళ మండలి రద్దు తీర్మానం ఇచ్చారే తప్ప ఇది వేరే ఏమి కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు మండలి రద్దు తీర్మానం అంతవరకే అయింది తప్ప మండలి రద్దు అవ్వదు. మనం అందరం కూడా ఇంకో విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే మండలి రద్దు అవడానికి చాలా ప్రాసెస్ ఉందండి. ఈలోపు ఈ 2 సంవత్సరాలు కానివ్వండి, 3 సంవత్సరాలు కానివ్వండి, శాసన మండలి కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి, పెద్దల సభ జరుగుతూనే ఉంటుంది.
మేడం, మరి రోజా గారు రాజధానిలో ధర్నాలు చేస్తున్నటువంటి మహిళల గురించి కానీ, Amaravathi గురించి ధర్నా చేస్తున్న మహిళలను ఉద్దేశించి ఇప్పటివరకు చేస్తున్న వ్యాఖ్యలు మీరు వినే ఉంటారు. వీటిపైన ఇప్పుడైతే ఈ మధ్య కాలంలో రీసెంట్గా ఈరోజు కూడా కొంచెం అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు మేడం, దీనిపైన మీరేం చెప్తారు?
చూడండి, మాకు నైతిక విలువలు ఉన్నాయి. మా చదువు, మా తల్లిదండ్రులు మాకు అంటే మాకు క్రమశిక్షణ అంటే సంస్కృతి అనేది నేర్పించారు. వాళ్ళలాగా చిల్లర రాజకీయాలు, చిల్లరగా మాట్లాడతారు, ఇలాంటి వాళ్ళ గురించి తిరిగి మేము మాట్లాడాలన్నా మా విలువలు పడిపోతాయండి. అలాంటి రోజా గారు, అసలు రోజా గారి గురించి మాట్లాడాలంటే అసెంబ్లీలో వెకిలి నవ్వులు, చంద్రబాబు నాయుడు గారిని అనటం. అసెంబ్లీ అంటే వీళ్ళు చేసింది ఏంటమ్మా అంటే ప్రజాధనం నష్టం అంటున్నారు. శాసనసభ వరస్ట్ అండి. అసెంబ్లీకే మీనింగ్ మార్చేసిన గొప్ప నీచమైన చరిత్ర కలిగింది ఎవరు అంటే వైసీపీ నాయకులు. ఇవాళ శాసనసభ దేనికి పెడుతున్నారండి వీళ్ళు? అయితే ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారిని విమర్శించటం, లేదు అనుకుంటే జగనన్న కల్లోకి వచ్చాడు, జగనన్న దేవుడి రూపంలో వచ్చాడు, జగనన్న మా గుండెకాయి, మా బ్రెయిన్, ఇలా తలకాయం కాదా, ఇలాంటి ఏమన్నా ఉంటే ఇంట్లో పెట్టుకోమనండి, మా డబ్బులతో మేము ప్రజల తరపున మీరు మాట్లాడండి అని పంపిస్తే ఇలా భజన కార్యక్రమాలు ఏంటండి? రోజా గారు అసలు ఏపీ ఐఐసికి చైర్మన్గా ఉండే వ్యక్తేనా? ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు, తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏపీ ఐఐసి చైర్మన్ ఒక ఐఏఎస్ అధికారండి. అంటే ఆ పోస్టుకున్న వాల్యూ అలాంటిది. అలాంటి పోస్ట్లో ఇవాళ 12th pass అయిన రోజా గారిని తీసుకొచ్చి కూర్చోబెడితే, ఇలాంటి వాళ్ళని శాసనసభకు మనం పంపిస్తే 8th 10th ఇంటర్ని మనం వాళ్ళ నుంచి మంచి జరిగిద్ది, సమాజానికి ఉపయోగపడేలాగా మాట్లాడతారు మన నాయకులు, వాళ్ళని చూసి మనం సమాజం పట్ల స్పృహ తెచ్చుకోవాలి అని అనుకుంటాం మన భ్రమ.
మేడం, మరి జగన్మోహన్ రెడ్డి గారు మండలి రద్దు కోసం అయితే అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టారండి, దాన్ని పార్లమెంట్కి కూడా పంపించడం జరిగింది. మరి మండలి నిర్వహించడానికి 60 కోట్ల రూపాయల దాకా ఖర్చు అవుతుంది, ఇది మనకు అవసరమా అధ్యక్ష అని చెప్పి కూడా ఆయన మాట్లాడుతున్నారు. దీనిపైన మీరేమంటారు?
శాసన మండలి గురించి అసలు ఆయనకు అవగాహన ఉందా? ఆ శాసనసభలో ఉన్న వాళ్ళ 151 మంది బలం అంతే తప్ప చదువుకున్న వాళ్ళు, విఘ్నత ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. మండలి సభ అనేది పెద్దల సభ అని ఎందుకంటారంటే దాంట్లో ఉన్న మండలి సభ్యులు అందరూ కూడానండి విద్యావంతులు, వాళ్ళని ఎన్నుకున్న వాళ్ళు కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్స్, గ్రాడ్యుయేట్స్, అలానే గవర్నమెంట్ టీచర్స్. అంటే అంత ఉత్తమమైనది ఆ సభ అన్నమాట. ఇలాంటి వాళ్ళు వీళ్ళు శాసన మండలి సభని రద్దు చేస్తామని తీర్మానం మాత్రమే ఇచ్చారండి. jagan గారు ఈగో అన్నమాట అది. ఆయన ఈగో చూపిస్తున్నారు తీర్మానం వరకే. ఆల్రెడీ హైకోర్టులో సెలెక్ట్ కమిటీ గురించి నడుస్తున్నప్పుడు ఈయన మండలి రద్దు ఎలా చేయగలుగుతారండి? అయితే ఏంటంటే దీని మీద లోక్సభ, రాజ్యసభ మాట్లాడాలి, పార్లమెంట్ నుంచి ఆమోదం రావాలి, అది రాష్ట్రపతి గవర్నర్ గారి దాకా వెళ్తే కానీ అప్పుడు ఈ శాసన మండలి రద్దు అవ్వదు. ఇది జనాల్లో వాళ్ళు ఏంటంటే మేమేదో ఈగో చూపించుకున్నాం, మా పవర్ని మిస్యూజ్ చేసుకుని వాళ్ళు మనం ఇచ్చిన పవర్ని మిస్యూజ్ చేసుకుని వాళ్ళు శాసన మండలి రద్దు తీర్మానం చేశారే తప్ప అది రద్దు అవ్వదు. ఇంకోటండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారండి, 60 కోట్లు నష్టం అవుతుందా శాసన మండలి ఉండటం వల్ల? 5 సంవత్సరాలు 60 కోట్లు అంటే 300 కోట్లు ఖర్చు అవుతుంది. సరే, బాగానే ఉంది. మీ తుగ్లక్ గవర్నమెంటు పాయిఖానాలకు కూడా రంగులేసుకుంది. అంటే గవర్నమెంట్ ఆఫీసులకి మనం పార్టీ రంగులు వేయకూడదు అన్న జ్ఞానం కూడా లేని వాళ్ళు ఇవాళ వైసీపీ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు. ఆ రంగులు వేయటానికి ఖర్చు అయింది ఎంతండి? 1300 కోట్లు. ఇవాళ హైకోర్టు ఏమని ఇచ్చింది తీర్పు? పార్టీ రంగులు ప్రభుత్వ కార్యాలయాలకు వేయకూడదు అని ఈ తుగ్లక్ గవర్నమెంట్ని చాచిపెట్టి చంప మీద కొట్టినట్టు తీర్పిచ్చింది. అంటే ఇప్పుడు ఆ రంగులు తీసేయడానికి ఇంకో 1300 కోట్లు, అంటే 2600 కోట్లు ఎవరబ్బ సొమ్మని? జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో సొమ్మ, లేకపోతే పంచాయతీ శాఖ మంత్రి గారి సొమ్మ? అది మా సొమ్ము. మేము తినే పప్పులు ఉప్పుల మీద మేము కట్టే ట్యాక్సులు అవన్నీ తీసుకుని వాళ్ళు దుర్వినియోగపరుచుకుంటారా? కాబట్టి అది నష్టం కాదా అండి? 1,00,000 కోట్లు తినేసి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ముఖ్యమంత్రి గారు ఆయన లోటు బడ్జెట్ 60 కోట్లు నష్టం అని మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉంది. మరి అంటే 2600 కోట్లు వీళ్ళు రంగులకే ఖర్చు పెడితే ఆ 2600 కోట్లు కనుక వీళ్ళు Amaravathi లో ఉపయోగిస్తే ఇవాళ మనకు ఒక 4-5 గవర్నమెంట్ బిల్డింగ్లు అక్కడ రూపకల్పన దిద్దుకునేవి. అలానే మన జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఇదితో అంటే ప్రభుత్వం మీద ఉన్న అంటే ప్రజల మీద ఉన్న బాధ అంటే ఆయనకి ఎంత ప్రేమ అంటే ఏదో అనవసరంగా నష్టం వస్తుందని చెప్తున్నారు. ఆయన వారానికి ఆయన వ్యక్తిగత కేసులు అవి, ఆయన అవినీతి కేసులు అనేది ఆయన వ్యక్తిగత కేసులకి 60 లక్షల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్నారు. అంటే సంవత్సరానికి ఆయనకు అయ్యేదే 50 కోట్లు ఖర్చు, అది ప్రజాధనం కాదా అండి? అంటే ఆయన కోర్టుకు వెళ్ళినప్పుడు 60 లక్షలు, అక్కడ హైదరాబాద్ కోర్టులో ఈయనకి సెక్యూరిటీ ఏర్పాటు చేయడానికి ప్రజాధనం. అలానే అసలు ఈయనేం ముఖ్యమంత్రి అండి, ఇంత పిరికి ముఖ్యమంత్రి? ఈయనకి తెలుసు ఈయన చేసేది జనాలకి హానికరమైన పరిణామాలని. అందుకే ఆయన సీఎం అయిన 8 నెలల నుంచి ఆయన ఇంటి చుట్టూ 144 సెక్షన్ పెట్టుకుని పోలీసులు బందోబస్తు ఆయన ప్రైవేటు సెక్యూరిటీకి పెట్టుకుంటున్నారు. అంటే పోలీసులకి జనాలు జీతాలు ఇచ్చేది ఎందుకండి? జనం కోసమా లేకపోతే ఆయనకి రక్షణ ఎక్స్ట్రా కల్పించడానికా? 144 సెక్షన్ ద్వారా ఎంతమంది పోలీసులు ఆయన చుట్టూ తిప్పుకుంటున్నారు? అది ప్రజాధనం కాదా? అలానే 144 సెక్షన్ 29 గ్రామాల్లో పెట్టి పోలీస్ బలగాల్ని దించాల్సిన అవసరం ఏంటి? ఆక్టోపస్ వింగ్స్ రావాల్సినంత అవసరం ఏంటి? అంటే ఏమన్నా అక్కడ ఉన్న రైతులు తల్లితో సమానంగా చూసుకునే నేలని రాష్ట్ర అభివృద్ధి కోసమని ఇచ్చిన వాళ్ళని వీళ్ళు ఏమంటారండి? మేమన్నా తీవ్రవాదులమా లేకపోతే పాకిస్తాన్ ఉగ్రవాదులమా? ఆక్టోపస్ వింగ్స్ మా దగ్గరికి దించాల్సిన అవసరం ఏంటి? ప్రజాధనాన్ని ఎందుకు ఇలా మిస్యూజ్ చేస్తున్నారు? ఇంకోటండి, దీని మీద మేము ధర్మాసనాన్నే నమ్ముకున్నాము. ఎందుకంటే రైతులు చనిపోయి 40 మంది త్యాగఫలం చేస్తే కనీసం వాళ్ళ డెత్ సర్టిఫికెట్లు ఇష్యూ చేయట్ల రెవెన్యూ డిపార్ట్మెంటు, ఆ జిల్లా కలెక్టర్ కూడా దీని మీద రికార్డ్ తీసుకోవట్లేదు. కాబట్టి మేము ధర్మాసనాన్నే నమ్ముకున్నాము. ఈ ధర్మాసనమే మాకు న్యాయం చేస్తుంది. దానికి గాను ఉదాహరణ ఇవాళ హైకోర్టు ఇచ్చిన తీర్పండి, రంగుల గురించి కానివ్వండి, తర్వాత గవర్నమెంట్ ఆఫీసులు ఎటువంటి ఫిబ్రవరి 26 దాకా ఎటువంటి కదలికలు రాకూడదని కానివ్వండి. సో ఇవాళ కోర్టు ఇచ్చిన 8వ తరగతి వరకు మాతృభాషలోనే బోధన జరగాలి అంటే చూడండి, ప్రతి ఒక్కటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తుగ్లక్ సీఎం అని నిరూపించుకుంటున్నారు. ఆయన పెట్టిన ప్రతి అంటే ఆయన స్కీమ్ కానివ్వండి, ఆయన ఇంప్లిమెంట్ చేద్దాం అనుకున్నది కూడా రాష్ట్రానికి చెడే తప్ప మంచి కాదు. 27 సార్లు ఒక గవర్నమెంట్ హైకోర్టుతో చివాట్లు తిట్టించుకున్న గవర్నమెంట్ వీళ్ళదే, వైసీపీ గవర్నమెంట్దే.
మేడం, మరి విజయసాయిరెడ్డి గారు చంద్రబాబు గారిని ఉద్దేశించి మాట్లాడుతూ రాజధాని పేరు చెప్పి పెయిడ్ ఆర్టిస్టుల నుంచి డ్రామాలు ఆడావు, ఆ తర్వాత జోలి పట్టి భిక్షం ఎత్తుకున్నావు, ఇప్పుడేమో కొత్తగా మండలిని ఎలా రద్దు చేస్తారో చూస్తానంటూ రంకెలేస్తున్నావు అని చెప్పి చంద్రబాబు గారి గురించి వ్యాఖ్యలు చేశారు మేడం. దీనిపైన మీరేం చెప్పారు? మరి Amaravathi ఉద్యమం మొదలుపెట్టిన తర్వాత అనేక మంది రైతులైతే ఆ వేదంతో గుండెపోటుతోటి చనిపోవడం జరిగింది. మరి ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళకి డెత్ సర్టిఫికేట్స్ కూడా ఇష్యూ చేయట్లేదని వార్తలు వస్తున్నాయి మేడం. దీనిపైన మీరు ఏమంటారండి?
నమస్తే అండి. ఈ Amaravathi ఉద్యమం స్టార్ట్ చేసి ఇవాళకి 40 రోజులు దాటిందండి. ఈ 40 రోజుల నుంచి ఈ తుగ్లక్ పరిపాలన, ఈ ఈగో చీఫ్ మినిస్టర్ గారు తీసుకున్న నిర్ణయాలకి Amaravathi ఇష్యూ మీద ఎంతోమంది రైతులు, రైతు కూలీలు వాళ్ళ మానసిక క్షోభతో వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రభుత్వ విధానాలు, ఈ గవర్నమెంట్ ఉద్యోగులు ఎంత దారుణంగా చేస్తున్నారంటే వీళ్ళు చనిపోయి నెల రోజులు అవుతున్నా కూడా ఇంతవరకు డెత్ సర్టిఫికేట్లు ఇష్యూ చేయట్లేదు. అంటే విఆర్ఓ వాళ్ళకి బాధ్యత లేదా? విలేజ్ రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు? దీన్ని రికార్డు తీసుకోవాలని లేదా? అంటే వీళ్ళు ఒక ప్రభుత్వానికి భయపడిపోయి తొత్తుల్లాగా చేస్తున్నారా, లేకపోతే ప్రజలకి వీళ్ళు ఉద్యోగ అంటే వీళ్ళకి ప్రజలు నియమించింది, ప్రజలు జీతాలు ఇచ్చేది మాకు పని చేయమని. ఇంకోటండి, ముఖ్యంగా ఈ ఉద్యమంలో ప్రాణాలు అంటే మానసిక క్షోభకి గురయ్యి ఎంతోమంది ఒక 40 మంది రైతులు, రైతు కూలీలు ప్రాణాలు కోల్పోయారండి. వాళ్ళందరికీ ముందుగా మా అందరి తరపున జోహార్లు తెలియజేస్తున్నామండి.